ఉన్నటువంటి నారా లోకేష్ గారు అంటే రెడ్ బుక్ రాజ్యాంగంతో ప్రజల్ని అతలాకుతలం చేస్తూ వైసీపీ నాయకుల్ని ఓన్లీ వైసీపీ నాయకుల మాత్రం ఎలాంటి పథకాలు ఇవ్వద్దు అని చెప్తున్నప్పటికీ కూడా, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా చెప్తున్నప్పుడు కూడా యువత అంటే కొన్ని నియోజకవర్గాలు మాత్రం పూర్తిగా అంటే ఆ నియోజకవర్గం డెవలప్ కావాలంటే ఏం చేయాలంటే ఆ నాయకుడు అందరినీ కలుపుకొని పోయినప్పటికే ఆ ఓటు బ్యాంక్ కూడా వస్తుంది, ప్రజలు కూడా అభిప్రాయం ఏర్పడుతుంది. మరి మీరు ఏ విధమైనటువంటి స్టెప్ తీసుకుంటారు మీ ఏరియాలో?
వైఎస్ఆర్సీపీ వాళ్ళకి పథకాలు ఇవ్వద్దు అని చెప్పడం నారా లోకేష్ గారు చెప్పడం అనేది ఖచ్చితంగా అబద్ధం అండి. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఈరోజు తల్లికి వందనం ఒక ఎగ్జాంపుల్ గా తీసుకుంటే ప్రతి ఒక్కరికి బా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వైసీపీ టీడీపీ అనే తేడా లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి పిల్లలకు కూడా తల్లికి వందనం పడింది పడడం జరిగింది. అంతేకాకుండా రెడ్ బుక్ రాజ్యాంగం అని మీరు చెప్తా ఉన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది ఎవరైతే చట్టాన్ని అతిక్రమించి రాష్ట్రంలో దోపిడీ దౌర్జన్యాలకు వ్యవహరించింటారో వారిపైన ఖచ్చితంగా చర్యలు అనేవి ఉంటాయి. ఒక తప్పు చేసిన వానికి కంపల్సరీ శిక్ష అనేది లేకపోతే రాజకీయాల్లో కానీ ఇంకొక చోట కానీ ఇప్పుడు చిన్న పిల్లోడు ఏదైనా స్కూల్లో తప్పు చేస్తే టీచర్లు మందలించి చెప్పడం జరుగుతూ ఉంది. అటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో ఈ రకంగా ఇప్పుడు గతంలో గతంలో వైసీపీ ప్రభుత్వంలో మరి మా కరోనా టైంలో మాస్క్ అడిగిన డాక్టర్ సుధాకర్ గారిని పిచ్చివాడిగా చేసి కూడా మరి రోడ్డు మీద ఇది చేయడం జరిగింది. అదేవిధంగా పార్టీ కార్యాలయాల మీద దాడి చేయడం జరిగింది. టీడీపీ నాయకులను ఇండ్లకు పోయి కొట్టడం జరిగింది. ఈ రకంగా రాష్ట్రంలో రావణ కాష్టలాగా చేసినటువంటి వైసీపీ ప్రభుత్వానికి ఖచ్చితంగా దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయని చెప్పేసి రాజ్యం అంతా మాదే, ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మేము ఏం చేసినా నడుస్తుందనే ఉద్దేశంతో వారు ఏదైతే అహంకారానికి పోయి రాష్ట్రాన్ని ఈ విధంగా చేశారో వాళ్ళ ఖచ్చితంగా దానికి ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. ఎందుకంటే చట్టాన్ని అతిక్రమించడం అనేది మన చేతుల్లో ఉండకూడదు. చట్టం లా అండ్ ఆర్డర్ అనేది ఒకటి ఉంటుంది కాబట్టి దానికి అతిక్రమించిన వారికి ఖచ్చితంగా శిక్ష తప్పదు. రెడ్ బుక్ రాజ్యాంగం అనేది కాదు. నారా లోకేష్ గారు ముఖ్యంగా ఎవరైతే రాష్ట్రంలో అవినీతి అక్రమాలు దౌర్జన్యాలకు పాల్పడినారో వారికి ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. అది ఏ పార్టీ వారైనా కూడా తెలుగుదేశం పార్టీలో చేసినా ఉంటుంది, వైసీపీ పార్టీలో చేసినా ఉంటుంది. అంతే పారదర్శకంగా పాలన ఉంటుంది తప్ప కక్షపూరితమైన పాలన తెలుగుదేశం పార్టీలో కానీ కూటమి ప్రభుత్వంలో ఎప్పటికీ ఉండదు.
పాణ్యం నియోజకవర్గం గురించి మాట్లాడుకున్నట్టయితే నియోజకవర్గంలో అభివృద్ధి చెందింది అంటున్నారు కదా, అంటే మీరు వికస కలిగి ముప్పై ఏడో వార్డుకి పూర్తిగా మీరు ఉన్నటువంటి ఏరియాది.
అవును
అయితే ఈ ముప్పై ఏడో వార్డులో ఎన్నో ప్రభుత్వ అంటే ప్రభుత్వాలు మారినప్పటికి కూడా, కార్పొరేటర్లు కూడా జంప్ అయినప్పటికి కూడా ఈ రోజు వరకు కూడా మరి మనకు అంటే ఏ ఎమ్మెల్యే గెలవాలన్నా ఈ నియోజకవర్గంలో అందులో వీకర్ సెక్షన్ కాలనీలోన పూర్తి ఓటు బ్యాంక్ ఉన్నటువంటి ఏరియాది.
అవును
అలాంటి ఏరియాకి మీరున్నటువంటి యూత్, ఈ యువత ఈ రోజు వరకు కూడా మరి ఎలాంటి ప్రోగ్రామ్ చేయకపోగా అంటే రోడ్లు సరిగా లేవు. మనం చూస్తున్నాం వీకర్ సెక్షన్ కాలనీలో ఉన్నటువంటి రోడ్లు దుర్భరమైన రోడ్లు, ఏ ఏరియాలో రోడ్లు ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా పాణ్యం నియోజకవర్గంలో ఏ నాయకుడు వచ్చినా కానీ మాటలకే పరిమితం, రోడ్డు మాత్రం ఉన్నటువంటి మెయిన్ రోడ్డు వేయడం లేదు.
లేదండి, ఖచ్చితంగా ఇప్పుడు గతంలో ఎక్కడైతే రోడ్లు లేని చోట ప్రస్తుతము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో అక్కడికి చూసి పర్యవేక్షించి అక్కడ ఖచ్చితంగా కొత్త రోడ్లు వేయడం జరుగుతుంది. రీసెంట్గా ఇప్పుడు మన ఆదిత్య నగర్లో కూడా మెయిన్ రోడ్డు ఎర్రమట్టి రోడ్డుతో ఉంటే దాన్ని సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరిగింది. అదేవిధంగా మెయిన్గా ప్రధానంగా ముప్పై ఏడో వార్డుకు సంబంధించి తాగునీటి సమస్య అధికంగా ఉంది. ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు నీళ్లు వచ్చేది. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు రోజుల కోసం నీళ్లు వదలడం జరుగుతుంది. మెయిన్గా ఉండేది వాటర్ వాటర్ ప్రాబ్లం కాబట్టి ఖచ్చితంగా వాటర్ ప్రాబ్లం మీద ముందుగా ఫోకస్ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. దానికోసమే ఈ రోజు ఇక్కడ సపరేట్గా ఒక వాటర్ది ఒక ప్లాంట్ ఏర్పాటు చేసి ఇప్పుడు ఇరవై రెండు కోట్ల రూపాయలతో ప్రజలందరికీ నీళ్లు డైలీ వచ్చే విధంగా, ఎందుకంటే నీరు అనేది ప్రతి ఒక్కరికి పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఎంతో ముఖ్యమైన భాగంగా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ నీటి మీద ఫోకస్ చేస్తా ఉన్నారు. దాని తర్వాత ఆటోమేటిక్గా డ్రైనేజీలు, రోడ్లు అనేది కూడా ఖచ్చితంగా ప్రపోజల్ పెట్టారు. ఇప్పుడు వచ్చిన యాభై కోట్ల రూపాయల్లో మన ఫండ్తో మున్సిపల్ కార్పొరేషన్లో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏవైతే గతుకులు పడిన రోడ్లు, రోడ్లు సరిగా లేని చోట, ఏదైనా డ్రైనేజీ ప్రాబ్లం ఉన్న చోట ఖచ్చితంగా దానిని చేపించడం మా ప్రభుత్వం యొక్క బాధ్యతగా మేము స్వీకరిస్తా ఉన్నాం.
ఇప్పుడు నియోజకవర్గంలో మీరు యువతలో చురుగ్గా పాల్గొంటున్నారు కదా ప్రతి చోట, అంటే ఆ గౌరీ వెంకటరెడ్డి ఎమ్మె అంటే ఎమ్మెల్యే గారు అంటే కానీ పూర్తిగా ఆ పరుగులు తీస్తున్నారు. అయితే ఈ నియోజకవర్గంలో చురుగ్గా సాగుతున్నప్పటికీ కూడా మీ పైన ఎలాంటి ఆరోపణలు కూడా ఇప్పటి వరకు మేము కూడా ఇవ్వలేదు. అయితే నియోజకవర్గంలో ఎందుకు మీరు ఎన్ని పనులు చేస్తూ కూడా ఫోకస్ కాలేకపోతున్నారు?
నియోజకవర్గంలో ఫోకస్ అవుతా ఉన్నామండి. ఎందుకంటే మేము ఓన్లీ ఒక వార్డుకు మాత్రమే సంబంధించి మేము కార్యక్రమాల్లో పాల్గొనడం లేదు. మొత్తం టోటల్ నియోజకవర్గం స్థాయిలో మాకు నియోజకవర్గ తెలుగు యూత్ అధ్యక్షునిగా పదవి ఇచ్చినప్పటి నుంచి కూడా దాదాపు పదకొండు సంవత్సరాల నుంచి కూడా నేను నియోజకవర్గ తెలుగు యూత్ అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. అదేవిధంగా పదహారు వార్డులు నాలుగు మండలాల్లో కూడా ఖచ్చితంగా నేను తిరిగి పర్యటించి అక్కడ ఉన్న ఏదైనా సమస్యలు ఉంటే కూడా మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ సమస్యలు పరిష్కరించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా యువతలో ఏదైనా జాబ్కు సంబంధించి కానీ, విద్యకు సంబంధించి కానీ, వాళ్ళకి ఏదైనా పర్సనల్గా ఏదైనా ఇబ్బందులు ఉన్నటువంటి విషయాలు కూడా నా దగ్గర తీసుకువస్తే ఖచ్చితంగా నేను వాటిని మా మా నాయకురాలు గౌరు చరితమ్మ గారి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆ పనులు చేపించే కార్యక్రమంలో మేము తిరుగుతూ ఉన్నాము.
అంటే ఇప్పటి వరకు మీరు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఒక్కటన్నా ప్రభుత్వం వన్ ఇయర్ అయినప్పటికీ కూడా యువతలో ఎలాంటి మార్పులు వచ్చాయనుకోవచ్చు ఇప్పటి వరకు?
గతం గత గతంలో ఉన్నప్పుడు ఏదైతే ఈ లిక్కర్ లిక్కర్ బ్యాన్ చేస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సొంత లిక్కర్ని పెట్టి ఈ ఆ రోజు ఆరోగ్యం అందరినీ చెడగొట్టి గంజాయి రహిత గంజాయిని ఎంకరేజ్ చేసి యువతను చెడు దావకు పడడానికి ముఖ్య కారణంగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఎక్కడ కూడా గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి లాండ్ ఆర్డర్ చాలా స్ట్రిక్ట్గా పెట్టేసి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్న యువత ఎక్కడ తప్పుదావ పట్టకుండా ఉండడానికి రాష్ట్రంలో గంజాయి రహిత రాష్ట్రంగా చేయడం జరుగుతూ ఉంది. ఎక్కడైనా కానీ కొంతమంది చెడు అలవాట్లకు గురైన వాళ్ళు కూడా రీహాబిలిటేషన్ సెంటర్స్కి పంపించి కూడా వాళ్ళని చక్కదిద్ది చదువుకోవడం ఒక మార్గాలను చూపించి వాళ్ళకి మంచి బుద్ధిని చెప్పడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు నియోజకవర్గంలో పాణ్యం నియోజకవర్గంలో అభివృద్ధుల పైన పూర్తిగా దృష్టి సాధిస్తారని చెప్తున్నప్పటికీ కూడా అయితే నియోజకవర్గంలో మాత్రము పూర్తిగా పెన్షన్లు కానీ, ఇటువంటి విద్యార్థికి వసతి దీవెన కానీ, తల్లికి వందనం కానీ పెన్షన్ల పైన కానీ ఇలాంటి ఆందోళన మీకు ఈ సుపరిపాలనలో ఎప్పుడైనా మీకు ఎదురైంది? అంటే అక్కడక్కడ చిన్న చిన్న పొరపాట్లు అయితే జరిగినవి. అయితే మొన్న చూసినప్పుడు శబరిమకు కూడా కొన్ని గో బ్యాక్ అంటూ అది రాజకీయ పరం కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, లేదా ఇంకా ఇతరితర కారణాలు కావచ్చు, ఇలాంటి కార్యక్రమాలు చాలా చోట్ల ఎదురైనాయి ఎమ్మెల్యేలకు కూడా. అంటే ప్రజలు ఎదురు తిరిగినారు అనుకోవచ్చు దీనిపైన మనం, దానిపైన మీరు ఏమంటారు?
సుపరిపాలనలో మరి బ- బైరెడ్డి శబరి గారికి ప్రజలు ఎదురు తిరగడం అనేది అది కాదండి. అది టీడీపీలో ఉన్నటువంటి చిన్న చిన్న ఏదన్నా ఒక కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు ఉన్న తర్వాత అప్పుడప్పుడు అవి ఖచ్చితంగా ఒక నలుగురు ఉన్న కుటుంబంలోనే చిన్న చిన్న విభేదాలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి, అంతే తప్ప వేరే ప్రజలు ఎదురు తిరగడం అనేది కరెక్ట్ కాదు. అది సుపరిపాలన తొడుగులో ముఖ్యంగా మాకు వినిపించినటువంటి సమస్యలు ఏంటంటే కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించాలనేది ముఖ్య ముఖ్యంగా చాలా మంది ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ అయింటారో ఏజ్ ప్రకారంగా గత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎవరైతే పెన్షన్ రాని వాళ్ళు, అదే విధంగా ఏజ్ ఎలిజిబిలిటీ ఉండి పెన్షన్ అందని వాళ్ళు, కొన్ని ఏదైనా ఆధార్ కార్డులో కానీ బ్యాంక్ అకౌంట్లు కానీ ఏదైనా చిన్న మిస్టేక్స్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు ఖచ్చితంగా మాకు పెన్షన్లు కావాలని మా నాయకురాలు గారిని, అదేవిధంగా మమ్మల్ని కూడా మేము కూడా సుపరిపాలన తొలి అడుగు వెళ్ళినప్పుడు అడగడం జరుగుతుంది. దాని మీద మా నాయకురాలు గారికి ఖచ్చితంగా అవగాహన ఉంది. దాని మీద ముఖ్యమంత్రి గారితో మాట్లాడి త్వరలోనే ఇప్పుడు ఎవరైతే అర్హులు ఉన్నటువంటి కొత్త పెన్షన్లకు కూడా పెన్షన్లు ఏర్పాటే చేసే అవకాశం కూడా తొందరలోనే ఉంది.
మీరు రాజకీయంలో ఇప్పుడు చేయబట్టి నాకు తెలిసినంత వరకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అవుతుంది అనుకుంటున్నాను బహుశా. అయితే పదహారు పదహారు సంవత్సరాలు అవుతుంది రాజకీయంలో ఉండి మీరు ఇప్పుడు యువత అధ్యక్షుడు ఉంటూ, ఎందుకు మీకు ఈ ఇన్ని సంవత్సరాల నుంచి మీకు పార్టీలో కొనసాగుతున్నప్పటికీ కూడా మీకు పదవి రాకపోవడం గల కారణం ఏమి?
పదహారు పదహారు సంవత్సరాలు అవుతుంది.
అంటే మీ యొక్క అంటే విద్యార్థుల కొరకు కావచ్చు, మీరు ఎన్నో పోరాటాలు కూడా చేశారు, యువతను పూర్తి స్థాయిలో మీరు బలోపేతం చేస్తూ మీకు ఒక అంటే ఒక గంగాధర్ గౌడ్ అంటే ఒక పేరుంది, అలాంటి వ్యక్తికి పోస్టు రాకపోవడం అనేది విడ్డూరంగా ఉంది. దాన్ని ఎలా చూడవచ్చు మీరు?
నేను రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అప్పుడు నా వయసు పంతొమ్మిది సంవత్సరాలు. పదహారు సంవత్సరాలుగా నేను పార్టీలో కష్టపడతా ఉన్నాము. అయితే ఈ పదహారు సంవత్సరాల్లో గతంలో రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినప్పుడు స్థానికంగా మా ఎమ్మెల్యే ఇక్కడ గెలవకపోవడం, తర్వాత పంతొమ్మిది ఎలక్షన్లకు మళ్ళీ ఓడిపోవడం, ఇరవై నాలుగులో గెలవడం, ఆ రకంగా ఒక మధ్యలో ఒక ఫైవ్ టు ఎయిట్ ఇయర్స్ మాకు గ్యాప్ రావడం జరిగింది. అది దాంతోపాటు తెలుగు మా నియోజకవర్గంలో లీడర్లు మారడం జరిగింది. నియోజకవర్గంకు ఒక ఇయర్ ఒక లీడర్గా మారడం జరగడం వల్ల కొంచెం ఆ స్టాండ్ నిలబెట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది. ఎందుకంటే గతంలో రెండు వేల పద్నాలుగులో ఏరా సుప్రతాప్ రెడ్డి గారు ఇక్కడ కంటెస్ట్ చేయడం జరిగింది. తర్వాత పంతొమ్మిదిలో చరితమ్మ గారు కంటెస్ట్ చేయడం జరిగింది. ఆ గ్యాప్ని పూడ్చుకోవడానికి కొంచెం టైం పడుతూ ఉంటుంది. ఎందుకంటే ఎందుకంటే కొత్త నాయకుల్ని మన మనల్ని గుర్తించి, మన ప్రతిభను గుర్తించి, మనం చేసే పని మీద వాళ్ళు మనం కరెక్ట్ పని చేస్తున్నామా లేదా, వీళ్ళకి ఎంత క్యాపబిలిటీ ఉంది అనేది చెక్ చేయడానికి చాలా టైం పడుతుంది. అదేవిధంగా మా ఇప్పుడు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చరితమ్మ గారితో పనిచేయడం జరిగింది. వారు మమ్మల్ని ఖచ్చితంగా మేము చేసిన పని అన్నింటినీ గుర్తించి మమ్మల్ని ఒక స్టెప్ ముందుకు తీసుకుపోతారు అనేది మాకు ఆశ, ఆకాంక్ష రెండు ఉన్నాయి. దాంతోపాటు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా ఎక్కడైనా అవకాశం ఇచ్చే అవకాశం కూడా ఉందని మాకు వాళ్ళు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ నామినేటెడ్ పదవులు అయితేనేమి, ఇంకా వేరే అయితేనేమి, కూటమి ప్రభుత్వం ఉన్నందుకు ఖచ్చితంగా మూడు పార్టీలను కూడా బ్యాలెన్స్ చేసుకొని పోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి మరి పదవులు అనేది వచ్చినా రాకపోయినా మేము ఎప్పటికీ తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలుగా పనిచేయడం కానీ, నాయకులుగా పనిచేయడం కానీ, వాళ్ళు ఏదో చిన్న పోస్ట్ ఇచ్చినా లేకపోయినా కూడా మేము ఎప్పటికీ పనిచేయడానికి కానీ సిద్ధంగా ఉన్నాం. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో మాకు అవకాశం ఇస్తే ఏదన్నా పోటీ చేసి గెలిచాలన్న ఆలోచనతో కూడా మేము కూడా ఉన్నాం. మా నాయకుల దృష్టి కూడా తీసుకెళ్ళాం. వాటన్నిటి మీద వాళ్ళు సానుకూలంగా ఉన్నారు.
ఇప్పుడు ఇప్పటి వరకు మనం చేసినట్టు ఇంటర్వ్యూలోన గంగాధర్ గౌడ్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ మాడి మామిడి తోటకు వెళ్ళడం కూడా ఇదల్లా రాజకీయంగా ఒక అభిప్రాయమే తప్ప ఈయన ఎలాంటి రైతులపైన ప్రేమ కానీ అలాంటి కార్యక్రమాలు లేవు. అయితే మా యువ నాయకుడు నారా లోకేష్ ఆధ్వర్యంలో మాత్రం పూర్తి స్థాయిలో ప్రజలందరికీ పెన్షన్లు కానీ విద్య కానీ దానిపైన ఎలాంటి అపోహలు లేవు, పెట్టుకోవద్దండి ప్రజలారా అంటూ పిలుపునిస్తున్నాడు మన యువ నాయకుడు గంగాధర్ గౌడ్.